ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఎందుకంటే తెలంగాణ టీడీపీ విషయంలో చంద్రబాబు కూడా కొంత ఫోకస్ చేస్తున్నారు, కొంతమంది నాయకులతోటి మాట్లాడినట్టు మనకి లేటెస్ట్గా కొన్ని కొన్ని వార్తలు వచ్చాయి. ఇటువంటి నేపథ్యంలో మరి తీన్మార్ మల్లన్న తీసుకుంటే కొంత లాభం చేకూరే అవకాశం లేదంటారు?
సార్ అతను ఉండడు సార్, అతను ఆ లైన్లో, పార్టీ లైన్లో ఉండడు సార్. ఆ పార్టీ క్రమశిక్షణలో ఉండాలి కదా సార్. రాసుకోండి బీసీ అని నువ్వు ఆ స్పీచ్లు ఇవ్వగలుగుతావా తెలుగుదేశం చేరిన తర్వాత? అప్పుడు ఉండే పార్టీ వస్తుందా రాదా, వస్తే ఏ నిర్ణయం అనేది కూటమిగానే పోటీ చేస్తారు. ఇక్కడ బీజేపీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చేస్తారు. అక్కడికంటే ముందే ఎలక్షన్ ఇక్కడ వస్తుంది. అక్కడ భాగస్వామ్యం ఉన్నారు, కేంద్రంలో భాగస్వామ్యం ఉన్నారు మంత్రులుగా దాంట్లో, అంతే కదా. ఉన్నప్పుడు ఇక్కడ సపరేట్ డిసిషన్ తీసుకోరు కదా. ఆ రోజు తెలుగుదేశం 2018లో ఇక్కడ డిసిషన్ కాంగ్రెస్ తోటి, 2019లో అక్కడ డిఫరెంట్ చేసాడు. బట్ ఇప్పుడు అక్కడ ఒక పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉండి, చీఫ్ మినిస్టర్ ఉండి, ఆ క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఉండి, కేంద్రంలో ఉండి, ఇక్కడ నిర్ణయం సపరేట్ ఎట్లా చేసుకోగలుగుతాడు? తీన్మార్ మల్లన్న గారి కోసం తీసుకోలేడు కదా. సో ఇది పాలసీ మ్యాటర్కు డిఫరెన్స్ వస్తుంది. కనుక ఇది ప్రస్తావన లేదు. ఈ మీడియాలో హైప్ ఏదో క్రియేట్ చేయడానికి కానీ నేను అనుకోను కదా అంటే ఆయన కాదు, ఈవెన్ తీన్మార్ మల్లన్న గారు కూడా ఏదైతుందో చంద్రబాబుతో కలవడానికి ప్రయత్నం చేయడు. పార్టీ 99.9 కాదు, 100% పార్టీ పెడతాడు. సామాజిక న్యాయమే 90%కు ఈ 88 సంవత్సరాలు ఇక్కడ న్యాయం జరగలేదు ఉమ్మడి రాష్ట్రంలో కానీ సపరేట్ రాష్ట్రంలో. వీటి కోసం నేను కృషి చేస్తా, దీనికోసమే పోరాటం నాది. కానీ పార్టీ అనౌన్స్ నెల, 2 నెలలు, 3 నెలలకు చేయవలసి వస్తుంది, ప్రొలాంగ్ కాదు. ఆయన నిర్ణయాన్ని, ఆయన ఒపీనియన్ కూడా గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ రిజల్ట్ బట్టి ఆయన లైన్ 5వ తారీఖు 6వ తారీఖు ప్రెస్ మీట్ పెడతాడు. పెట్టినాక కొంత సపోర్టర్స్ను, కొన్ని సంఘాల వాళ్ళని సంప్రదించి నేను పార్టీ పెట్టడానికి ప్రయత్నిస్తాడు. పార్టీ పెట్టిన తర్వాత మొదటి ఎన్నిక అతను గ్రామ స్థాయి నుంచి జరిగే ఎన్నిక, ward member, sarpanch, mandal TC, ZPTC, MPP president, ZP, municipal councillor, corporation corporator, municipal chairman, mayor. ఈ ఎన్నికల్లో రాష్ట్ర స్థాయిలో జరుగుతాయి కనుక, గ్రామ స్థాయి నుంచి జరుగుతాయి కనుక 90% సామాజిక న్యాయం జరగలేదు, ఈ వర్గాలు ఉన్నాయంటున్నావు కనుక, బీసీలే 56% ఉంటున్నాయి కనుక ఖచ్చితంగా పోటీలో ఉండాలా. 3 ఏళ్ళకు 4 ఏళ్ళకు కాదు రిజల్ట్, ఈ 4 నెలల్లో రిజల్ట్ తేలిపోతుంది.
ఓకే,
భవిష్యత్తు అనేది అంటే ఎలా ఉంటుందని అంటే స్థానిక సంస్థల ఎన్నికలు మళ్ళీ రేపు జనరల్ ఎన్నికలకు సంబంధం లేదు.
అవును,
అయినా దాంతో అతనికి గ్రౌండ్ స్టార్ట్ అవుతుంది.
ఎస్టాబ్లిష్ చేసుకోవాలి.
అది పోటీ చేయలేదనుకోండి, మేము ఇంకా నిర్మాణం జరగలే పోటీ చేయలేదంటే నిర్మాణం ఎందుకన్నా? నువ్వు నిర్మాణం కాకముందే 5 ఏళ్ళ తర్వాత ముఖ్యమంత్రి అవుతాడంటున్నావు కదా, బీసీ ముఖ్యమంత్రి రాసుకోండి ఛాలెంజ్ నా బాధ్యత అంటున్నావు కదా, ఆ వర్గాలు ఉన్నాయి కదా, పిలిపి కథం నీకు. కాంగ్రెస్ పార్టీని మీరు గెలిపించిందని చెప్తున్నారు కదా మొన్న. అటువంటప్పుడు అసలు బీసీల కోసము సామాజిక న్యాయం కోసమే 90% ఉన్న వర్గాల కోసమే పార్టీ పెట్టేటప్పుడు టెస్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. దానికి వెనుకంజ వస్తే నువ్వు భయపడ్డట్టే కదా, నీకు నమ్మకం లేదన్నట్టే కదా. సో ఏది ఏమైనా పార్టీ నియమావళికి ఏదైతుందో ధిక్కరించిండు. ఇందిరాగాంధీ గారే దాన్ని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయడం జరిగింది. షోకాజ్ నోటీస్ తర్వాత బహిష్కరణ జరిగింది ఎప్పుడైతే పార్టీ అనౌన్స్ చేసిందో. సో ఇవన్నీ కార్యక్రమాలు అయితే నెంబర్ ఆఫ్ లాట్ ఆఫ్ వ్యక్తులు ఎవరు దానికి అతీతం కాదు. చీఫ్ మినిస్టర్ చేసిన వాళ్ళు కూడా తీసి పారేసేసిండు. అలాగే ఇక్కడ ఒక పార్టీ పెట్టిన వీళ్ళు కాదు, కొందరు వైండప్ అయిన దేవేందర్ గౌడ్ అండ్ వీళ్ళు ఎమ్మెల్సీ జడ్పీ చైర్మన్ అయినాక పెట్టిండు. ఈయన జడ్పీ చైర్మన్ రంగారెడ్డి జిల్లా ప్రజలతో మొత్తంతో ఎన్నుకున్నాడు. అప్పుడు 10 ఏళ్ళు చేసిన అతను. చెన్నారెడ్డి గారు 78లో అధికారం కైవసం చేసుకున్నాడు. ఇందిరాగాంధీ గాలికి వ్యతిరేకంగా 10 సీట్లు గెలిచినాం. అటువంటి వాడు 84లో రామారావు గారు ఎలయన్స్తో 76,000తో ఓడిపోయింది కరీంనగర్లో. రామారావు గారు ఎలయన్స్తో ఎన్డీపీ పార్టీ పెట్టి 85లో ఒక శాసనసభ సీటు కూడా పోటీ చేయలేదు. ఇన్ని నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పిన.
ఓకే, గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు
ఇంకోటి పక్క రాష్ట్రంలో సార్, ఈరోజు మహారాష్ట్ర ఉంది. 11 సంవత్సరాల నాయకను ఒక లంబాడ చీఫ్ మినిస్టర్ అయ్యాడు. 3 టర్ములు అంటే 11 ఇయర్స్ చేసింది. సుశీల్ కుమార్ షిండే ఒక మిడిల్ టర్మ్ చేసిండు, మళ్ళీ ఎన్నికల్లో వచ్చిన తర్వాత చీఫ్ మినిస్టర్ అయ్యి మళ్ళీ కేంద్రానికి పోయిండు. ఒక 6 నెలల 3 నెలలు చేసిండు 2 సార్లు. అంతులే మైనట్టే అయ్యాడు. పక్క రాష్ట్రమే కదా. ఇక్కడ మన ఒరిస్సా గిరిధర్ గామంగ్ పోయిండు ట్రైబల్. అలాగే కర్ణాటకలో వీరప్ప మూలి, బంగారప్ప, దేవరాజర్స్, సిద్ధరామయ్య, నలుగురు చీఫ్ మినిస్టర్ అయ్యారు. ఇక్కడ జరగలేదనేది పక్క రాష్ట్రాలే కదా సార్, ఒరిస్సా, మహారాష్ట్ర అండ్ కర్ణాటక. ఇక్కడ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంది, కానీ కాంగ్రెస్ ఈ వర్గాలకు న్యాయం చేయలే. దీన్ని ఒక లైన్లో అతను రాజీనామా చేసిపోతే డెఫినెట్ కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో ఈ వాదం పెరిగి రాజీనామా చేసినప్పుడే ఎవరు వచ్చినా రాకున్నా ఎలక్షన్ వరకు ఆయారం గాయారంలో వస్తారు సార్. ఈ వాదాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇగో ఇన్నిసార్లు అండ ఇచ్చింది ఈ వర్గాలే. ఈ ఉన్నత వర్గాలు ఇవ్వకపోతే ఆమెను పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేస్తే బ్రహ్మానంద రెడ్డిలు వీళ్ళందరూ వెంగళరావు గారు బహిష్కరిస్తే ఇక్కడనే గెలిచింది, 175 స్థానాలు గెలిచింది, కన్నడ గెలిపించింది కష్టకాలంలో. మనమందరం మద్దతు ఇచ్చినాము. దీన్ని గ్రామ స్థాయికి తీసుకెళ్ళి భాషను మార్చుకొని యాంకరింగ్ బంద్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ చేయి ఒక అధ్యక్షునిగా, దాంట్లో ఏదైనా మాట్లాడు. బట్ ఒక మీడియా పెట్టినప్పుడు నాలుగో స్తంభం ఏదో అంటారు కదా సార్, మేం తప్పు మాట్లాడినా ఇంతకుముందు అన్పార్లమెంటరీ మాట్లాడినా ప్రింట్ ఉన్నప్పుడు రాసేవాళ్ళు కాదు, ఆఫ్ the record అంటే రాసేవాళ్ళు కాదు.
ఫోర్త్ ఎస్టేట్
ఇప్పుడు కూడా గతంలో ఈ సోషల్ మీడియా రాకముందు బీప్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మేమే వీడియోలు చేస్తే వీడియోలు విడిచిపెడితే యూట్యూబ్లో పోతున్నాయి. యూట్యూబ్ వచ్చినాక ఇది ఒక మీడియా రంగం. ఈరోజు రెండే మీడియాలు. రఘు నాకు మంచి మిత్రుడే, ఇద్దరు మిత్రులే, చాలా దగ్గర సంబంధాలు. నెంబర్ ఆఫ్ ఆయన దగ్గర రెండే ఇంటర్వ్యూలు కానీ ఇతని దగ్గర ఎన్నో ఇచ్చినో లెక్కలేదనుకోండి. సో అటువంటి వాడు ఏ మీడియా, సోషల్ మీడియా కొన్ని వేలు ఉన్నాయి ఇలా దేశంలో, డిజిటల్ ఉన్నాయి, వేలలు ఉన్నాయి. ఎవరన్నా ఈ భాష ఏదైతుందో, మీడియా అధిపతి ఏదైతుందో మాట్లాడిన సంఘటన, మీడియా అధిపతి కాదు యాంకర్, ఇటువంటి భాష, ఇటువంటి వాడు వీడు అనేది మాట్లాడి లంగలు దొంగలు అని మాట్లాడే లాంగ్వేజ్ ఉందండి? అన్పార్లమెంటరీ ఎక్కడన్నా ఉందా? ఆ భాష ఏదైతుందో మీకు మైలేజ్ రావచ్చు, వ్యూయర్స్ రావచ్చు, కానీ ఆ మైలేజ్ ఎక్కడికి పోయింది? అలా 19 నుంచి 21 వేలు 1 అవర్ చూసేది. ఈరోజు ఇంత వాదాన్ని ఎత్తుకొని ఇంత ఎమ్మెల్సీ అయ్యి ఇంత పాపులర్ కాజ్ తీసుకున్నా కూడా వరంగల్ ఇష్యూలో నేను సస్పెండ్ అయినా కూడా 4-5 వేలు పోతుంది, 6 వేలు పోతలేదు కదా, క్రాస్ అవుతలేదు.
అంటే పాపులారిటీ, మల్లన్న పాపులారిటీ తగ్గుతుంది అంటారు.
డెఫినెట్ నీ తన ఛానలే, మల్లన్న గారి ఛానలే ఏమైందని చూడాలి సార్. ఇప్పుడు మీరు ఓపెన్ చేయండి, చిన్న బిడ్స్ చేస్తారు కదా, అన్ని 1000 పట్టునే ఉంటాయి. ఒక 20 రోజులు కాదు 25 రోజులు చూస్తాం మనం, అన్ని 1000 పట్టు ఉంటాయి. అలాగే వితిన్ 1 month or 2 monthsలో 7 లక్షలకు పోయింది పార్టీ. ఏది తొలి వెలుగు పోయిన తర్వాత మన తొలి వెలుగు ఎందుకు 8 లక్షలు క్రాస్ అయితే లేదు సార్? సార్ మీది ఏదైతుందో 3.5-4 లక్షలప్పుడు మనం స్టార్ట్ చేశాం, ఎలా 2 మిలియన్స్కి పోయిందా లేదా? అట్లనే డైలోలది నేను 3-4 లక్షలప్పుడు స్టార్ట్ చేసాను, ఇప్పుడు 11-12 లక్షలకు పోయింది సార్. కొన్ని వందలు చేసినాం కదా సార్, మనం వందలు చేసినాం కదా. నాకైతే ఏం ట్రాక్ లేదు కదా, 6 నెలలు ఎమ్మెల్యే కదా, ఇష్యూ లేదు కదా. నేను మాట్లాడే ఏదైతుందో ఇప్పుడు మాట్లాడే కూడా లక్షల్లో పోతున్నాయి కదా, ఫేస్బుక్లో లక్షల్లో పోతున్నాయి కదా. ఇక పోస్టింగ్లు సార్ నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు కానీ నేను చూడను, మీరు కూడా చూస్తారు. అమ్మ నక్కను ఆలి తిడతారు, కొన్ని వేలు లక్షలు ఉండొచ్చు నా వాటికి. ఇవన్నీ ఇప్పుడు పాత అని తీస్తే అన్ని కనబడతాయి కదా, నేను ఎప్పుడు చూడలే.
అవును.
దాన్ని ఎట్లా కౌంట్ చేస్తావన్నా? ఏ ఒక్క మహేందర్ రెడ్డి అనే ఒక వ్యక్తి నిజంగానే గోనె ప్రకాశ్రావు నా పేరు నా ఫోన్ తోటి చేస్తే గోనె ప్రకాశ్రావు అని వస్తుంది, నెంబర్ మీద Gone Prakash Rao ex MLA, ex RT chairman. ఒక బాధ్యత గల వ్యక్తి, ఒక పొజిషన్ చేసిన వ్యక్తి ఒక మున్సిపల్ చైర్మనా, ఒక జడ్పీ చైర్మనా, ఒక ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీయా, ఒక మాజీ మంత్రియా, ఒక బాధ్యత గల వ్యక్తి, ఒక కుల సంఘాన్ని లీడ్ చేసే ఒక అధ్యక్షుడా ఆ పోస్ట్ పెడితే, ఆ కామెంట్ పెడితే దాన్ని నువ్వు ఇష్యూ చేయి. బట్ ఆ ఒక్క ఇష్యూ చేసి దూషణ పర్వం చేస్తే తప్పు కదా. పార్టీలో ఉండి నేను కుటుంబ సభ్యులు ముగ్గురు ఉన్నారు, జానారెడ్డి గారు, జానారెడ్డి గారికి ఏం సంబంధం సార్ కులగనకు? లీస్ట్ బాదర్ ఇట్లా ఎంటిక తీసి పారేస్తాడు. అత్యధిక ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కూడా 5వ 6వ ఉంటాడు రఘువీర్ రెడ్డి అని అతను. సార్ రెండు రెడ్లే కదా సార్ నల్గొండలో, బీసీ వాదం అక్కనే ఉంది కదా సార్. అతను హయ్యెస్ట్ మెజార్టీ ఆఫ్ రఘువీర్ రెడ్డి గెలిచాడు కదా సార్ లోక్సభకు.
అవును.
ఒక బీసీ నాయకుని మీదనే గెలిచిండు కదా సార్. ఎవరు మన తన కొడుకు గెలిచిండు కదా సార్. తనంత ముందు ఓడిపోయాడు అనుకోండి. అట్లా 83లో గెలిచినప్పుడు నిమ్మరాముల మీదే గెలిచిండు, రెండుసార్లు ఎమ్మెల్యే ఉండే 72, 78లో బీసీ నాయకుల మీదే గెలిచిండు కదా జానారెడ్డి గారు. అతన్ని ఆడిపోసుకుంటే అతన్ని చూడు వాళ్ళకి మొత్తం నల్గొండలో ఒక రెడ్డిని గెలవనియా వెంకటరెడ్డి వ్యతిరేకించిండు పేర్లతో సహా సార్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య వాళ్ళ తల్లి మంచిగా లేకపోతే బెంగళూరు పోతుంది. మహిళా దినోత్సవం గతంలో పనిచేసిన సబితా గారు కానీ ఎయిర్పోర్ట్లో లాడ్జ్లో కలిసిండ్రు. నీ దాంట్లో ఒక పేపర్లో ఫోటోలు వేసి, ఏదో వెబ్ పేపర్ వస్తుంది కదా, మందు పార్టీలు ఇచ్చినట్టుగా ఢిల్లీ ఆమె తలకాయలు పెట్టేసి నానా బీభత్సం చేసినావు కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి మ్యాచ్ ఫిక్సింగ్ అన్నావు కదా, జగ్గారెడ్డి మ్యాచ్ ఫిక్సింగ్ అన్నావు కదా. కేవీపీ రాత్రి ఏదైతుందో మొత్తం టికెట్లన్నీ చేంజ్ చేసిండు, 14లో కేసీఆర్ గెలవడానికి ఆయన వీళ్ళు కుల సంఘం అని చెప్పినావు కదా. ఏ ఒక్క ఇన్సిడెంట్ ఇవాళ కేవీపీ గారిని ఒక్క ఇన్సిడెంట్ పార్టీ లైన్కు వ్యతిరేకంగా పోయింది, ఒక్క సంఘటన చూపగలుగుతాడా? అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ పొన్నాలక్ష్మి అయినప్పుడు కొంచెం ఆర్థికంగా సాయం బీఫామ్ ఇవ్వడానికి కూడా అది చేసిండు కదా. ఏ ఒక్క రోజు అతను నిన్ను క్రిటిసైజ్ చేయలే కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మొన్న కూడా మీరే చెప్తుండ్రు కదా, అంత దూషించినా కూడా నీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే సపోర్ట్ చేసిండు కదా మొన్న సభలో. మీరే చెప్తున్నారు కదా, మల్లన్న గారే టీవీలో చెప్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు సపోర్ట్ చేసిండని. సార్ నాకు స్వయంగా చెప్పిండు సార్, కళ్ళకు నీళ్ళు తెచ్చుకున్నాడు అది సార్. ఆయన సతీమణి కూడా ఏం ప్రకాష్ రావు గారు ఇది ఏం దూషణ పర్వం, ఏది అప్పుడు ఏది ఆ పార్టీ రాలేదనుకోండి, పవర్లు రాలేదు. సో అలాగే కేవీపీ గారు నాతో ఎప్పుడు డిస్కషన్ నేను చేయను, బట్ ఆయనకు ఉండే మిత్రులు అన్నా నువ్వు ఇది కండెమ్ చేయాలి, నేనేం కండెమ్ చేయాలన్నా, నేను ఆయనతో పర్సనల్ కూడా ఒక చూడు చెప్పిన, అన్నా ఇటువంటి హే నాకు ఉత్తమ్ కుమార్ అన్న చేయలేదన్నా పున్నాలు చేసిండు, వచ్చిండు బీఫామ్ కోసం వచ్చిండని చెప్పిండు. ఇవన్నీ నేను చర్చించిన కొన్ని ఇట్లా అభూత కల్పనలు అభూత స్టోరీ చేసినావు నువ్వు. చేసిన వాళ్ళు ఏమన్నా దూషించిందా నేను? కానీ నువ్వు ఒక పోస్ట్ వస్తే మొత్తం కమ్యూనిటీని దూషించడం అనేది ఏదైతుందో అది నష్టం ఎవరికి జరుగుతుంది? ఎవరికి జరుగుతుంది? రేపు ఒక కాజు కోసం, ఒక సామాజిక న్యాయం కోసం ఈ వర్గాలకు అన్యాయం జరిగింది 80 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ జరగలేదనేది, ఆ కాజుకి ఏదైతుందో నష్టం జరుగుతుంది. నేను ఈరోజు హనుమంతరావు గారు బతుకున్నారు, కేశవరావు గారు బతుకున్నారు. యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కాకముందు తిలక్ నగర్లో ఒక కౌన్సిలర్గా పోటీ చేస్తాను. అప్పుడు గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేటర్ కాదు, కౌన్సిలర్, మున్సిపల్ కార్పొరేషన్ కాదు, దాంట్లో చేస్తా అనుకున్నాడు అప్పుడు 74లో.
కార్పొరేషన్ ఎంసీహెచ్.
అప్పటి నుంచి మేము మిత్రులం. అన్ని కష్టకాలాల్లో నేను సపోర్ట్ చేసిన. ఎన్నడూ నాకు ఆయన పిసిసి ఢిల్లీ గారు కానీ యూత్ కాంగ్రెస్ చేయలే. ఆ పార్టీలో ఉంటే నేను 89లో ఉంటే 78లో ఉంటే కేశవరావు గారు కూడా నన్ను పిసిసి డెలిగేట్ చేయలే. చరిత్రలో ఒక పిసిసి అధ్యక్షుడు 294 కాన్స్టిట్యున్సీలో మండల్ టీసీ మున్సిపాలిటీ ఎన్నికలు ఉంటే, జడ్పీటీసీలు ఉంటే, బీ ఫార్మ్స్ ఒక పిసిసి అధ్యక్షుడు అయి ఉండి, వెంకటస్వామి ఆ రోజు ఎంపీ, నేను ఆర్టీ చైర్మన్, మొత్తం ఒక పెద్దపల్లి బీ ఫామ్లు వెంకటస్వామికి అప్పచెప్పాడు. వెంకటస్వామి గారికి అప్పచెప్పాడు. వెంకటస్వామి ఎవరికి ఇచ్చిండు? టీఆర్ఎస్ ముకుందరెడ్డికి ఇచ్చిండు. ఇంతవరకు చరిత్రలో జరగలే. అయినా నేను చేయలే. నేను చేయబట్టి ఈరోజు మీరు ఇప్పుడు కాదు, రేపు నేను ఇంటర్వ్యూ చెప్పిస్తా, మీతో కలిసిపోదాం మనం. నేను నా పీసీసీలో నా పాత్ర లేదంటే I will leave this country. నేను చేయబట్టి పీసీసీ అయింది. బూతులు కట్టించిన సార్, టెలిఫోన్ బూతులు రెండు ఆయన ఇంటి దగ్గర, ఆంధ్రజ్యోతి ఏదైతే శ్మశానం ఉంది కదా పంజగుట్ట నాగర్ సర్కిల్, రెండు పంజగుట్టలో నెలకు ఒక 25-30 వేల ఆదాయం చేసిన. దాన్ని నడిపిన వాళ్ళు కూడా నా మిత్రులు, ఇద్దరు బీసీ మిత్రులు. ఒక ఆయన జడ్పీటీసీ ఉండే, ఎంపీపీ ఉండే, యాదవ్ మన ఓదెల మండలం ఏదైతుందో ఆయన భార్య జడ్పీటీసీ ఉండే, ఆయన ఉండే, ఎంపీపీ ఉండే, సర్పంచ్ ఉండే 4 సార్లు వరుసగా. ఇంకో ఆయన అరుణ్ అని కరీంనగర్, ఇద్దరు బీసీ పిల్లలు, వాళ్ళకు 20-25 వేలు వచ్చినాయి. ఆర్థికంగా ఇబ్బంది ఉంటే చేసిన, కానీ నేను ఎప్పుడు చేయలేదు. అట్లే వెంకటస్వామి గారికి 83లో ఇందిరాగాంధీ టికెట్ ఇవ్వాల బై ఎలక్షన్లో, పీసీసీ అధ్యక్షుడిగా జూన్లో, జూలైలో రాజశేఖర రెడ్డి గారు అయ్యారు తెలుగుదేశం వచ్చిన తర్వాత. 84లో రాజీవ్ గాంధీ ఇయ్యాలి పెద్దపల్లికి. 2 years before Vengalarao గారు మంత్రి, ఇక్కడ పీసీసీ అధ్యక్షుడు. ఒక ప్రోగ్రాంలో ఆయన కారులో ఎక్కించి ఆయన వ్యతిరేకం చేసిన ఆయన కన్విన్స్ చేసి కడుపులో తలకాయ పెట్టి ఆయన ఎక్కించారు. ఇవన్నీ ఏదైతుందో ఓపెన్ ఫ్యాక్ట్స్. కొందరు ఇవాళ సాక్షులు, కమలాకరరావు అని ఎక్స్ ఎమ్మెల్సీ సాక్షులు, కొన్ని వందల మంది ఆ 7 పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలు నేను తీసుకెళ్ళిన డిఫరెన్స్ ఒపీనియన్ వచ్చింది, తో అతనికి సపోర్ట్ చేసినాం. అట్లనే జగన్నాథరావు గారు చనిపోయింది. ఎప్పుడు బీసీ వాదానికి 89 కంటే ముందు ఆల్ ఆఫ్ 24 గంటలు వాళ్ళతో నేను మాణిక్యరావు గారితో, జగన్నాథరావు గారితో, అంతకంటే ముందు 73లో కేంద్ర రాష్ట్ర మంత్రిగా వెంగళరావు కేబినెట్లో కేవీ కేశవులు గారితో విద్యార్థి నాయకుడు ఉండి ఒక ఊపు ఊపినం 77 వరకు ఏదైతుందో కేవీ కేశవులు. ఇలా వందల మంది బతుకున్నారు ఆ ప్రాంతంలో. సిర్పూర్ కానీ, ఆసిఫాబాద్ కానీ, బెల్లంపల్లి కానీ, మంచిర్యాల కానీ, ఆదిలాబాద్ జిల్లా హేమా హేమి నాయకులు, 90 ఏళ్ళ నాయకులు బతుకున్నారు. సో ఎప్పుడు నేను సామాజిక న్యాయానికి అది నేను తీన్మార్ మల్లన్న కాజుకు కానీ వ్యతిరేకం కాదు. ఇది ఎక్సలెంట్ కాజ్, కానీ రాంగ్ లైన్లో తీసుకుపోతున్నాడు. భాషతో నష్టం జరుగుతుంది.
తొందరపడక మెల్లగా ఈ కులగన అయ్యే వరకు చేసి ఈ ప్రతిను కాలబెట్టడం కానీ, గవర్నర్ దగ్గరికి కొన్ని పార్టీలతో కలిసిపోవడం కానీ, మొన్నటి మీటింగ్ కానీ చేయకపోతే డెఫినెట్ స్లోగా ఏదైతుందో ఇంకా టైం ఉంది, దాన్ని స్లోగా తీసుకొని పోయి పార్టీ దృష్టికి తీసుకుపోయి కార్పొరేషన్లో, ఎమ్మెల్సీలో, వచ్చే రాజ్యసభలో పార్టీ జనరల్ సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్లో ఒక రిప్రజెంటేటివ్ చేసి ఒక టీమును తయారు చేసుకుంటే కాంగ్రెస్లో ఉండే టీమును చాలామంది బాధపడుతున్నారు సార్. ఈ వాదానికి మాకు నష్టమవుతుంది. ఇప్పుడే మీకు చూపెడతాను, అది ఫోన్లు ఎన్ని వచ్చినాయి, తర్వాత మెసేజ్లు చూపెడితే, తర్వాత రికార్డెడ్ది నేను చూపెడతా. ఒక 23, 24 ఫోన్లు నిన్నటి నుంచి ఇప్పటి వరకు అంతా మిలిటెంట్. ఆయన మంచిగా ఉంటే మేము అందరం ఆయనకు సపోర్ట్ చేసి ఢిల్లీకి వెళ్ళే వాళ్ళం కదా. ఆయనకు అప్రోచ్ ఉంది, పాపులారిటీ ఉంది, మీడియా ఉంది, మా అందరు కూడా నష్టమవుతుంది. మీరు అన్నట్టు ప్రకాష్ రావు గారు మీరు కరెక్ట్ మాట్లాడుతున్నారు. నేను ఇప్పటికైనా ఈ వాదానికి సమంజసము, 100% జెన్యూన్, బట్ కాదుకు ఏదైతుందో నష్టం చేయకుంటే ఇప్పటికైనా సరిదిద్దుకొని, నాకు విశ్వాసం ఉంది మోర్ దెన్ 50% రాజీనామా చేసి లైన్గా ఆవేశం కాకుండా గ్రామ స్థాయిగా ఎలా మందకృష్ణ ఎలాగైతే తీసుకుపోయిండో, కాశీరామ ఏదైతే వాదాన్ని కింది నుంచి బలంగా తీసుకుపోయిండో, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆయన అన్నట్టుగా next CM Congress party, regional party suppose వస్తే ఏం చేయలేం మనం. బట్ రిప్రజెంటేషన్ 10 సంవత్సరాలు ఎట్లయితే కేసీఆర్ క్యాబినెట్లో లేదో ఇప్పుడు ఖచ్చితంగా టికెట్లు పెరుగుతాయి, మంత్రులు పెరుగుతుంది, ఆర్గనైజేషన్ పెరుగుతుంది. అలాగే పక్క రాష్ట్రంలో కానీ, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అన్యాయం జరిగింది లోక్సభలో కానీ, ఎమ్మెల్సీలో కానీ, కార్పొరేషన్లో కానీ. రాబోయే రోజుల్లో అది జరగది. ఈ కాజుతోటి ఇప్పుడు న్యాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. కమింగ్ ఆఫ్ కౌన్సిల్ కానీ, అసెంబ్లీ కానీ, రాజ్యసభ కానీ, ఎన్నికలు ఏది వచ్చినా లోకల్ బాడీ అయితే వాళ్ళే చెప్తున్నారు. పార్టీ సుప్రీంకోర్టు ఒప్పుకోదు 50% కంటే.
పార్టీ
కేంద్రంకు సంబంధం లేదు, కేంద్రానికి సంబంధం లేదండి. లోకల్ బాడీ నువ్వేమని ఇచ్చుకో,
అది పార్టీ టికెట్లే ఇస్తామంటున్నారు.
అది కోర్టు గైడెన్సే. పార్టీ నిర్ణయించి టికెట్లు ఇస్తే న్యాయం జరుగుతుంది. ఈ కాజు కోసం ఇది న్యాయం జరగాలంటే తొందరపాటు చర్య చేయకుండా గతంలో దేవేందర్ గౌడ్ గారు కానీ, అలాగే జ్ఞానేశ్వర్ ముదిరాజ్ కానీ, అలాగే ఇంకా ఇతర పార్టీలు ఇతర వర్గాలు పెట్టి పార్టీ ఎట్లయితే పక్క రాష్ట్రాల్లో పెట్టి డ్యామేజ్ అయిందో, కాపు అనే స్లోగన్ మీద చిరంజీవి పెట్టిన తర్వాత ఒక 20 ఏళ్ళు మేము నష్టపోయినామని హేమా హేమీలు ఈరోజు బతుకున్న వాళ్ళు ఉన్నారు, చనిపోయిన దాంట్లో బట్టి వసంత్. కాపు కమ్యూనిటీ మేము ఒక 20 సంవత్సరాలు వెనుకకు పోయినామని చెప్పారు.
మొన్న పవన్ కళ్యాణ్ గారితో నష్టపోయారు. ఇప్పుడు ఎలయన్స్లో వచ్చి కొంత కుదుట పడుతుంది, వాళ్ళకు కుదుట పడ్డారు. అట్లా నష్టం ఏదైతుందో ఆర్థికంగా కానీ ఆవేశంతో పొలిటికల్ క్రేజ్ ఎట్లుందో తెలుసు, ఆస్తులు అమ్ముకొని పుస్తలు అమ్ముకొని వాళ్ళని నష్టం చేయకు. ఇంకొకటి వెరీ ముఖ్యం, శ్రీనివాసరెడ్డి గారు నెల్లూరు ఎన్టీ రామారావు గారు పార్టీలో చేరి ఎన్టీ రామారావు గారు క్యాబినెట్లో ఉండి డిఫర్ అయ్యి 89లో బయటకు వచ్చి ఎమ్మెల్యేగా రాజీనామా చేసి టీడీపీలో చేరాడు. భాస్కర్రావు గారు కూడా రాజీనామా చేశారు, నందెల భాస్కర్రావు గారు, చాలామంది చేశారు, పేర్లు అవసరం లేదనుకోండి. అతను మళ్ళీ ఎన్టీ రామారావు క్యాబినెట్లో తర్వాత డిఫర్ అయ్యాడు 89లో, పార్టీ పెట్టాడు సీనియర్స్ అని. రాష్ట్రమంతా దాదాపు మోర్ దాన్ 200. ఇలా గంగాధర్ ఎక్స్ఎమ్మెల్సీ బతుకున్నాడు, చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మాజీ మంత్రి బతుకున్నాడు, ఆయన కొడుకు బతుకున్నాడు. అసలు ఎక్కడ చూసినా 20,000 30,000 జనం అండి. అటువంటిది రాష్ట్రం అంతా తిరిగితే అందరూ మీటింగ్లు పెట్టారు. సీనియర్ సేనతోటి ఏదైతుందో జనం వస్తూ ఉంటే ఇక పార్టీ పెడతాడని. చివరకు రాజీవ్ గాంధీని కలిసి బొమ్మ వేసుకున్న తర్వాత నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో పెడితే ఖాళీ సార్. నేను సత్యనారాయణ గారు పబ్లిక్ సర్వీస్ మెంబర్, జానారెడ్డి గారికి ఏదైతుందో గురువు, ఇద్దరం మేము ఒకటే గ్రౌండ్లో కూర్చున్నాం. ఆ ఫస్ట్ గ్రౌండ్ లీడండి సార్. ఎవరు ఇంతవరకు నిజాం కాలేజ్ గ్రౌండ్లో ఎవ్వరు ఆ రెడీమేడ్ డయాస్కే డయాస్ వేస్తారు, వెనక పార్కింగ్ వెనక జనం ఉంటుంది. ఆయన ఏదైతుందో ఓవర్ ఎస్టిమేట్ చేసుకున్నాడు శ్రీనివాసరెడ్డి గారు. డయాస్ ఎక్కడేసింది తెలుసా అన్న? నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో ఇది డయాస్, బిల్డర్ డయాస్, ఇది ఉంటుంది అట్టుంటుంది. ఇగో ఇటు ఇటు దిక్కు వేసింది సార్, ఈ ల్యాబ్స్ దిక్కు వేసి మిడిల్ వేసి అంటే ఇటు జనం నిండుతారు అటు జనం నిండుతారు, నేను డయాస్ ఓపెన్ ఉంటే అడ్రస్ చేయొచ్చు అనుకున్నాడు. చార్మినార్కి వెళ్ళి ర్యాలీ పెట్టిండు. నేను అక్కడ ర్యాలీ చూసి వచ్చిన, మదీనా కాడికి వెళ్ళి స్కూటర్ మీద ఇక్కడికి వచ్చి ఆ ఒడ్డు మీద ఏదైతుందో ఆ స్టేజ్ పక్కకు ఏదైతే బొగడ ఉంటుంది, ఏదో ఆ ల్యాబ్స్ పక్కకు పల్లీలు తిని కూడా కూర్చున్నాను సత్యనారాయణ గారు.
అవును.
ఏం ప్రకాశ్రావు గారు బ్రహ్మాండంగా ఉందంట సార్, ఈ గ్రౌండ్ నిండా చూసుకోండి అని చెప్పిన. అట్లనే చెప్తున్నావా ప్రకాశ్రావు సార్, నేను ఇప్పుడు వేచిన ర్యాలీ ఏ కార్లు ఉంటే కొత్త. ఎప్పుడైతే రాజీవ్ గాంధీని కలిసి వచ్చి ఫోటో ఫుల్ పేజ్ చేసుకున్నాడో కథం ఇతను పార్టీ పెట్టాడు, ఇతనితో పోవడం వేస్ట్, మూడో నాలుగో టికెట్లకు ఈ పార్టీని సరెండర్ చేస్తాడని అప్పటికి మెర్జ్ చేయాలి. ఆ మెయిన్ గ్రౌండ్ని నిండు సార్. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారితో ఇంటర్వ్యూ తీసుకోండి, లేకపోతే అప్పటి విజువల్స్ పేపర్లో మనం చూద్దాం. ఇది జరిగింది 89లో. ఆయన ఒక రాజగోపాల్ రెడ్డి గారికి టికెట్ వచ్చింది. ఆయన ఎంబడున్న చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన మేనల్లుడు, ఆయనకు రాలే, గంగాధర్కు రాలే. తర్వాత ఆయన ఏదో కింద మీద పడి ఎమ్మెల్సీ తెచ్చుకున్నాడు. అంటే నేను చెప్తున్నా ఏంటంటే, ఇట్లా పార్టీ పెట్టిన వాళ్ళు, జనాలను ముంచిన వాళ్ళు పార్టీ రన్ చేసి సరెండర్ చేస్తే ఏం జరిగిందనేది మనం చూసినాం, ఎంతమంది నష్టపోయినారు అనేది. అందుకోసము ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ వాదాన్ని ఒక పద్ధతిగా ఏమి తప్పులు ఈ రాష్ట్రంలో పార్టీలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, పక్క రాష్ట్రాల్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు, హేమా ఎమీలు అగర్భ కోటీశ్వరులు, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు, కేంద్ర మంత్రులు చేసిన వాళ్ళు పెట్టిండ్రు, వాళ్ళ పరిస్థితి ఏమైంది, ఇవన్నీ బేరో చేసుకొని నేను మీ తెలుగు పాపులర్ ద్వారా నేను బీసీ వాదానికి ఈరోజు ఓపెన్గా ఎక్కడైనా చర్చకు సిద్ధమే. హనుమంతరావు గారి దగ్గర, కేశవరావు గారి దగ్గర ఒక మీటింగ్ రౌండ్ టేబుల్ నేనే పెడతాను. నా కంట్రిబ్యూషన్ ఏముండే, జిల్లాల పోదాం. ఇవాళ ఆదిలాబాద్, కరీంనగర్, ఇవాళ రాష్ట్రంలో ఉండే బీసీ ఎస్సీ నాయకులు 73 యూనివర్సిటీ ఉన్నప్పటి నుంచి, కాలేజీ లైఫ్ నుంచి ఎప్పుడు ఈ వాదానికి నేను సపోర్టు. నేను ఈ వెల్మ సంఘంలో హైదరాబాద్లో కానీ కరీంనగర్లో మెంబర్ కాదు. నేను చైర్మన్ అయినాక సన్మానం పెట్టారు, చేసుకోలే. ఎమ్మెల్యే అయినాక సన్మానం అన్నారు, సన్మానాలకు పోలేదు. నేను ఈ వాదానికి 100% సపోర్టు.
Okay
ఈ వాదాన్ని చాలా నెమ్మదిగా గ్రాస్ రూట్ లెవెల్లో గ్రామ స్థాయి నుంచి తీసుకోవాలి. హైప్ క్రియేట్ చేసి దూషణ పర్వాన్ని చేసి ఎడ్యుకేట్ చేయడానికి నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవాళ రేపు టెక్నాలజీ ఉంది. టెక్నాలజీ ద్వారా విగ్గుల ద్వారా రౌండ్ టేబుల్ మండల స్థాయి పెట్టి ఈ వాదాన్ని ఏదైతుందో 3.5 సంవత్సరాలు ఉంది, దీన్ని బలం చేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఆవేశంతో పోతే నష్టం జరిగితే మళ్ళీ ఒక 50 ఏళ్ళు ఈ వర్గాలకు ఏదైతుందో న్యాయం జరగది, టిక్కెట్లు కూడా రావు. ఇంతకాలం ఎట్లయితే అన్యాయం జరిగిందో సేమ్ అదే పరిస్థితి జరుగుతుందని కొంచెం ఆవేశపరులకు కానీ ఈ వాదం is 100% correct. ఒకటికి 2 సార్లు ఆలోచించండి, ఆలోచించి గ్రౌండ్ నుంచి చేయండి. అలాగే తీన్మార్ మల్లన్న ఒక మిత్రునిగా, ఒక తమ్మునిగా ఎటువంటి నాకు అతని మీద ద్వేషం లేదు. అతను పైకి రావాలా, అతను ఒక మంత్రి, ఒక టీవీలో చెప్పినట్టుగా జీ జీ న్యూస్ తెలుగు న్యూస్ అని ఉన్నది, నేషనల్ జియోలది, దాంట్లో చెప్పాడు why not chief minister కాదు ప్రధానమంత్రి ఎందుకు కావద్దు అన్నాడు. డెఫినెట్ అంబిషన్ ఉండడం తప్పు కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవుతారా కాదా నేను చెప్పలేను, దాన్ని ఖండం చేయలేను, ఆశ ఉండడం తప్పులేదు. బట్ ఆ ఆశయం నెరవేరాలంటే నీ ఒక్కంది కాదు, అందరినీ కలుపుకొని పోయి ఈ వాదం ఏదైతుందో నష్టం జరగద్దు అంటే దయచేసి ఏదైతుందో తొందరపాటు చర్య కాక చేతులు పెట్టి చూడండి. ఎప్పుడు రమ్మంటే ఎక్కడికైనా నేను వచ్చి మాట్లాడడానికి సిద్ధము.
right
నా సహాయ సహకారాలు కూడా నాతో కూడా మన ఇద్దరం కలిసి వెళ్దాము. మీరైతే పాపులర్, నేను పాపులర్ కాదు. కమాన్ ఆదిలాబాద్ సిరిపూర్కి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. కార్నర్ గూడెం అని అటు హైరీ బార్డర్, హైరీ అంటే మహారాష్ట్ర, ఇటు సిరివంచ అని చెన్నూరు దగ్గర ఉంటుంది, అటు మళ్ళా అహరి ఏది మన దీని పేరేంది ఇది సిరివంచ. సిరివంచ అంటే మన అదొక సమితి. ఆ సమితికి మా రిలేటివ్ సమితి ప్రెసిడెంట్ వెల్మాస్ ఉన్నారు అక్కడ, అంకిసాని ఈ ప్రాంతం తిరిగిన అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. కరీంనగర్, ఆదిలాబాద్ కాదు, ఎనీ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఆ రెండు జిల్లాలు అయితే పర్ఫెక్ట్.
okay
ప్రతి మండల స్థాయి పోదాం.
ఓకే
నా ఒక క్యారెక్టర్ కానీ, నా ఒక కంట్రిబ్యూషన్ కానీ, ఎంతమంది మిత్రులకు రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎటువంటి ర్యాపౌట్ ఉంటుంది, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ ఉన్నారు. ఇంత నేను అగ్రెసివ్ ఉంటా, ఎవరన్నా నన్ను ఏదైతుందో ఒక చిన్న కాంప్లైంట్ ఉంటుందా తీన్మార్ మల్లన్నగా చూడాలని. ఇష్యూను కాజును డైల్యూట్ తొందరపాటు చర్యతోటి డైల్యూట్ చేయొద్దు. ఖచ్చితంగా నీ ఆశయం నెరవేరాలని నిండా నూరేళ్లు బతకాలని వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను, సాయిబాబాని నమ్ముతాను. రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఖచ్చితంగా సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీలో అధికారం వస్తే జరుగుతుంది. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఇక్కడ గెలిచే అవకాశం ఉంటే వాళ్ళు చేస్తారు. డిక్లేర్ బీజేపీ కానీ టీడీపీ కానీ పవన్ కళ్యాణ్ గారు చేసే అవకాశం ఉంది. కేసీఆర్ రీజనల్ పార్టీ కనుక చేసే అవకాశం లేదు. రియలైజ్ అయ్యి చేస్తాడేమో, నేను గతంలో దళితులు ఉన్నాయి సార్, నేను దళితుని చేస్తా, నేను కాపల కుక్క ఉంటా అంటాడు అనుకో. లేకున్నా ప్రాతినిధ్యం మాత్రము బ్రహ్మాండంగా ఏదైతుందో మోర్ దాన్ 50% అతను అధికారం వస్తే నా క్యాబినెట్లో కానీ టికెట్లో కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని విశ్వాసము నమ్మకం నాకుంది. ఈ కాజును ఈ 2.5-3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు సరిగ్గా తీసుకపోతే ఈరోజు ఈ రాష్ట్రంలో భవిష్యత్తు అనేది ఆ వర్గాలకు న్యాయం జరుగుతుందా జరగదనేది హైలైట్ చేసినవు, ఇష్యూ చేసినవు, చర్చా వేదిక చేసినవు. ఈ నీ మూమెంట్ మీద ఉంటుంది. సరి అయిన నిర్ణయం తీసుకోవాలని ఆ భగవంతుడు ఏదైతుందో నిన్ను భగవంతుడు నీలో చొచ్చి సరి అయిన నిర్ణయానికి ప్రేరేపించాలని. నేను చెప్పిన దాంట్లో తప్పుండొచ్చు, బట్ ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీ తెలుగు పాపులర్ ద్వారా తీన్మార్ మల్లన్న రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay okay.
Teenmaar Mallanna గారి ఇష్యూలో ఇందిరాగాంధీ గారు, ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, 81లో అంజయ్య గారి ముఖ్యమంత్రి క్యాబినెట్లో ఇతను మంత్రి అయ్యాడు. 80 అక్టోబర్ తర్వాత నవంబర్ 81లో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి. 70 తర్వాత 81లో పార్టీ రహితంగా డైరెక్ట్ ఎలక్షన్ పెట్టాడు సమితి ప్రెసిడెంట్. 300 సమితిలప్పుడు సమితి ప్రెసిడెంట్లు జడ్పీ చైర్మన్ అనుకోవాలి. అంతకుముందు సర్పంచ్లు ఉండేవాళ్ళు. డైరెక్ట్ పబ్లిక్ ఎలక్షన్ పెట్టి సింబల్ పెట్టలే సమితి ప్రెసిడెంట్. అంటే 300 సమితిలు 290 ఎమ్మెల్యేలు. అయితే సి దాస్ గారు అక్కడి నుంచి చిత్తూరు నుంచి మంత్రి, చంద్రబాబు గారు మంత్రి, అమర్నాథ్ రెడ్డి గారు సీనియర్, అతను మంత్రి. అతనికి వ్యతిరేకంగా కుతూహలం అప్పటి వరకు ఎమ్మెల్యే కాలే, రెబల్ క్యాండిడేట్ పెట్టి క్యాంప్ వేసి, అప్పుడు ఎమ్మెల్యేలు ఓట్లుంటాయి, సమితి ప్రెసిడెంట్లు ఓట్లుంటాయి. తో రెబల్ క్యాండిడేట్ను జడ్పీ చైర్మన్గా అది చేశాడు. క్యాంప్ వేస్తే సోకాస్ నోటీస్ ఇచ్చేసాడు ఆయన సి దాస్ అండ్ చంద్రబాబు గారికి. అంజయ్య గారి పీరియడ్లో నేను అనుకుంటున్న పిసిసి ప్రెసిడెంట్ 81లో కరెక్ట్గా నాకు ఐడియా లేదు, but they issued show cause notice. మంత్రులుగా షోకాజ్ నోటీస్ ఇచ్చేసాడు. ఎందుకంటే మీరు క్యాంప్ పెట్టి రెబల్ ఏదైతుందో కాంగ్రెస్ ఏదైతుందో మీరు అది పెట్టింది. అయినా కూడా ఏదైతుందో కుతూహలంలో గెలిపించుకున్నాకే పరిస్థితి ఏం చేసిండ్రు, సస్పెండ్ చేయలేదు అతన్ని. మంత్రులుగా సి దాస్ దళితుడు, చంద్రబాబు గారు ఈరోజు రికార్డుగా అడగండి ఎవరినైనా మీరు సీనియర్లను, show cause notice issued due to ZP. Kutuhalam అప్పుడు జడ్పీ చైర్మన్ అయింది. ఇక్కడ జీవి సుధాకర్రావు గారు క్యాంప్ వేశారు నరసారెడ్డి గారికి గ్రూప్కి వ్యతిరేకంగా, మంత్రి అంజయ్య గారి క్యాబినెట్లో.
చెప్పాడు. హైకమాండ్ ఫోన్ వచ్చింది, మొదలు ఏమనలే, మీ ఇష్టం, ఎవరు మెజార్టీ ఉంటే వాళ్ళు చేసుకోమన్నారు, నేను ఇంటర్ఫేర్ కాను. ఎప్పుడైతే కేంద్రం నుంచి కంప్లైంట్ ఇచ్చి అమర్నాథ్ రెడ్డి గారు ఇచ్చారు, అక్కడ నరసారెడ్డి వాళ్ళు, నరసింహారెడ్డి అప్పుడు ఎంపీ అనుకుంటా, 77 ఏడు 80, 84 వరకు జి నరసింహారెడ్డి, అరవింద్ రెడ్డి ఎమ్మెల్యే ఆడుగా వాళ్ళ తండ్రి ఢిల్లీలో ఇస్తే ఢిల్లీకి వెళ్ళి అంజయ్య గారికి చీఫ్ మినిస్టర్గా ఫోన్ వస్తే సుధాకర్ గారిని పిలిపించుకున్నాడు. క్యాంపేషన్ మాకు మెజార్టీ ఉంది, అప్పుడు కేశవులు గారు కూడా ఎమ్మెల్యే, 78లో కాంగ్రెస్ రాయించాయి, 81లో చెప్తున్నాను నేను. వారు ఎంబడి ఉండి మేము ఆదిలాబాద్ వరకు పోయినాం. సరోజిని పుల్లారెడ్డి గారు అప్పుడు మంత్రి, మున్సిపల్ మినిస్టర్, బోయినపల్లిలో ఉండి అక్కడ ఎందుకో కలుసుకుంటూ వెళ్ళాం. కోలి గోపాలరావు గారు అని అప్పుడు మేమంతా, కేవీ కిషన్ రావు గారు అంతా వెళ్ళాము. అప్పుడు అంతా ఒక 10 కార్లు పోయి విత్డ్రా చేసుకున్నాం, క్యాండిడేట్ పెట్టలేదు. కాన్షియస్నెస్ క్యాండిడేట్ అని సీతాపతి అయ్యాడు. సస్పెండ్, మీరు పోటీ గిట్ట పెట్టేది ఉంటే అందరిని కూర్చుని పెట్టి నిర్ణయం చేయండి, మెజార్టీ అభిప్రాయం తీసుకోండి, అలాగ చేయకపోతే నేను పార్టీలోకి వెళ్ళి మంత్రివర్గం తీసేస్తా అని చెప్పిండు జీవి సుధాకర్. మంత్రి పదవి తీసేస్తా అని చెప్పిండు. అక్కడేమైంది, చంద్రబాబు శ్రీదాస్ మెజార్టీ ఉన్నారు క్యాంపులో.
అవును.
ఆయనకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నాక ఈ వార్నింగ్ చంద్రబాబు గారికి శ్రీదాస్కు వార్నింగ్ ఇవ్వలే. ఇవ్వకపోతే వాళ్ళు కాంటెస్ట్ పెట్టి వాళ్ళ క్యాండిడేట్ గెలిచిండు, మెజార్టీ ఉంది. నేను అనుకుంటున్నా ఆయనే విడ్రా అయినట్టున్నది. ఎవరు, మన అమర్నాథ్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఇప్పుడు, అప్పుడు మంత్రిగా అతనికి షోకాజ్ నోటీస్ ఇష్యూ అయింది. కాంగ్రెస్ చరిత్ర ఇది.
Thank you very much Gone Prakash.
నమస్కారం.